కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ మున్సిపల్ చైర్మన్ ఉండేల గురివిరెడ్డి తెలుగుదేశం పార్టీపై తన అసమ్మతిని ప్రకటించారు. ప్రొద్దుటూరులో రాజకీయాలు ఆరోగ్యకరంగా లేవంటూ స్థానిక రాజకీయాలపై ఆయన మండిపడ్డారు. టీడీపీ అంతర్గత వ్యవహారాలతో విసిగిపోయారని, ఎవరికీ ప్రాధాన్యత లేదని ఆయన ఆరోపించారు. పనిచేసే వారిని పార్టీ గుర్తించడం లేదంటూ ఆయన నిరసనగళం వినిపించారు. మంగళవారం జరిగిన కౌన్సిల్ సమావేశానికి హాజరైన గురివిరెడ్డి రిజిస్టర్లో సంతకం చేసి ఆపై తన అసమ్మతిని తెలియజేస్తూ మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డిని కలిశారు. తన కౌన్సిల్ సభ్యత్వానికి సంబంధించిన రాజీనామా పత్రాన్ని కమిషనర్కు అందజేశారు. పార్టీ కోసం పనిచేస్తున్న తనను గుర్తించడం లేదంటూ గురివిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
వర్గం సంబంధం లేదన్నా కానీ అంతకంటే వచ్చారు. లింగారెడ్డికి ఎమ్మెల్యే గెలిపామంటే రక్తం చూసుకొని గెలిపించాం. ఎమ్మెల్యే గెలిచి ఐదో రోజు ఏ కొడుకు నాకు అనవసరం కానీ పక్కన పెట్టారు. కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాలు మొదటి నుంచి కూడా తొక్కి తొక్కి పెట్టారు. తెలుగుదేశం ఎమ్మెల్యే గెలిచారు, మొదలు తొక్కారు. ఇప్పుడు ఇదే పరిస్థితి ఉంటే ఎన్నాళ్ళు కొనసాగాల? నేను ఎనభై ఐదు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఎనభై ఒకటి లింగారెడ్డి కౌన్సిలర్ వెళ్తాను. రెండో వార్డు నుంచి బాద్రాపేట ప్రోద్బలంతో లింగారెడ్డి కౌన్సిలర్ గెలిపించాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ సేవ చేస్తున్నాం. రాను రాను తెలుగుదేశం పార్టీ అంటే పార్టీలో గుర్తింపు లేకుండా పోయింది. ఏం చెప్పినా కానీ ఎవరు చెప్పినా ఏం నా ఇంత చండాలంగా ఉంది అనే పరిస్థితికి వచ్చింది. ఏ ఏ వర్గం అంటారు నన్ను. నేను ఏ వర్గం అని చెప్పాలా? నేను తెలుగుదేశం పార్టీ అని చెప్తున్నాను. నేను వర్గ రాజకీయాల్లో లేను. ఎందుకంటే నువ్వు రమేష్ వర్గము, లింగారెడ్డి వర్గము, వరదారెడ్డి వర్గము లేదు, నేను ఏ వర్గం సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీ నేను. ఈ విధంగా ఇట్లా జరిగే పరిస్థితి వచ్చే ఎవరైనా పబ్లిక్ మీద అడిగితే నాకు చెప్పేదానికి అవమానంగా అది. నేను కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు ఎనభై ఏడులో కౌన్సిలర్ చేశాను. మళ్ళీ రెండు వేలలో కూడా కౌన్సిలర్ పోటీ ఉన్నాను. ఇప్పుడు కౌన్సిలర్ చైర్మన్గా చేశాను. హుందాతనంగా గౌరవంగా పనిచేసుకొని పోయాం. అయితే మా నాయకులు చేసే పనులు బాగాలేవు. నాకు చైర్మన్ వద్దయ్యా అంటే పెట్టించి నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చాము, నీకేం ఖర్చు కాదు కదా అంటారు. ఈ డబ్బులు ఇవ్వరు.
ఆ ఎమ్మెల్యే చూస్తే నేను డబ్బులు తీర్చాం మాట చెప్తా ఎక్కడిపోతారు. ఏమై మేము పార్టీకి సేవ చేసాం, పార్టీ కోసం పనిచేసాం, ఆ గుర్తింపు అనేది లేదు. సీఎం దగ్గర అపాయింట్మెంట్ కావాలంటే మనం చేయకండి. మేము చేసిన పాపం అది తెలిసే పడుతుంది. మాకే అపాయింట్మెంట్ ఇప్పకపోతే ఇంకా ఎవరికి ఇచ్చారు?
ఎవరు అడుగుతున్నారు?
బొర్రా రామయ్యకి ఇచ్చారు ముందు. అందరూ ఒకరికొకరు ఒకరు చూపుతున్నారు. మాకు అపాయింట్మెంట్ సార్ లేలే.
మీకు అపాయింట్మెంట్ ఎవరు అడుగుతున్నారు? అపాయింట్మెంట్ ఎవరు అడుగుతున్నారు?
ఎవరు
అడ్డుకుంటున్నారు, ఎవరు అడుగుతున్నారు?
అడిగానంటవా?
ఎవరు అడ్డుకుంటున్నారు?
అపాయింట్మెంట్ అడ్డుకోవడం కాదు, వాళ్ళకి చెప్పేదానికి మా ఏమన్నా తప్పులు కప్పుపుచ్చుకోవడానికి నేను ఎలగక్కుతానేమో అనేదానికి నాకు అపాయింట్మెంట్ ఇయ్యరు, చెప్తే వినరు. లాస్ట్ పైన నేను బయోడేటా ఇచ్చడానికి నారాయణ దొరికిపోయి నారాయణ ఇచ్చేసే మొత్తం నారాయణ తెలుసు కాబట్టి బయోడేటా ఇచ్చేసా.
సీఎం కలిసినారా?
మీరు కూడా మీరు కూడా ఎమ్మెల్యే రేసులో ఉన్నారు, టికెట్
ఎమ్మెల్యే రేసులో ఉండాలి కాబట్టి ఎట్లా ఈయన అడగదొక్కాలా? ఏం మేము మాకు మేము అర్హత కాదా? మొదటి పార్టీలో లేమా? పార్టీ సేవ చేయలేదా? పార్టీ చేసిన వాళ్ళు చెడగొట్టి ఇలా నీకు టికెట్ నీకు టికెట్ ఉద్యోగాలు ఉన్నాయి
సీఎం కలిసినారా?
చెం కలిసి చేసినాం.
సీఎం ఏం స్పందించారు?
పరిశీలించినా కానీ ఏం చేయలే. ఆయన వదిలేటారు వీళ్ళు నాయకుడు దగ్గర పెడతారు. ఆయన కూడా తెలియాలని ఆయన చెప్తారు. ఎందుకు లేదు ఊరుకుంటాము.
అంటే ప్రధానంగా ఇప్పుడు టికెట్ రాలే రాదనే ఆవేదనతోనే
టికెట్ రాదు కానీ నేను నేను టికెట్ కోసం ప్రయత్నించచ్చా? వచ్చే ఒకటి మేలు, లేకపోతే రెండు వేలు. వచ్చే ఒక దండం పెడతాం, లేకపోతే రెండు దండాలు పెడతాం. పార్టీలో నష్టపోయినా కానీ ఒక్క రూపాయి పార్టీ కూడా ఆదాయం తినే కాదు. నేను ఇంతవరకు కోట్లలో నష్టపోయిన పార్టీ గురించి
ఇప్పుడు రాజీనామా ప్రధాన అంశం
ప్రధాన అంశం ఏమంటే ఈ కొంపు రాజకీయాల్లో పబ్లిక్ మధ్య ఏందన్నా అభివృద్ధి లేకుండా ఇదే డబ్బు బీరు కొట్లు అంటే ఈ చెప్పుకోలేకనే అదే అంశం.
రాజీనామా చేసిన పార్టీలోనే పనిచేస్తారా?
దానికి ఒక చూస్తాం, అది కాదు రాజీ ఇది కాటాం, మాకు స్వేచ్ఛ కట్టాలి కదా. కొనాలు ఉంటాం.
ఎమ్మెల్యేగా ఎవరికి ఇచ్చినా పనిచేస్తారా?
ఎమ్మెల్యే ఎవరికి ఇచ్చా మా దగ్గర రావాలా? అలా ప్రవర్తన బాగుండి చేస్తాము, లేకపోతే అనుకుంటాము.
పార్టీలోనే ఉంటారు.
పార్టీలో ప్రజెంట్ ఉంటాం, మాకు విలువ పార్టీ కూడా మన కూడా గుర్తు పేయకపోతే మేము మా ఇంటికాడ కూర్చున్నాము.
ఏ పార్టీ
సందర్భాన్ని ఏమైనా తీసుకోము.
పార్టీలో ఉంటానన్నప్పుడు రాజీనామా చేస్తున్నారు.
రాజీనామా ఏం చేస్తున్నాం అంటే ఇలా అభివృద్ధి జరగడమే, ఇలా కుంటూ జరుగుతుంది, ఏమి పెడతాం. ఇదేందన్నా అంటే నేనేదో రెండు సంవత్సరాలు గౌరవంగా అండి, ఇప్పుడు అగౌరవంగా పోవాలంటే నాకు ఇష్టం లేదు. మున్సిపల్ ఆఫీస్కి రావాలి ఇక అవమానంగా అది.
రెండుసార్లు వాయిదా పడింది రెండు సార్లు సభ వాయిదా పడింది.
ఇవన్నీ వాయిదాలు పడుతున్నారా? ఇప్పుడు జరగదు. తెలుగుదేశం పార్టీ ఏ నా కొడుకులు ఓట్లు చేస్తారా అంటున్నారు పబ్లిక్ లో. ఈడ జరిగే నాయకులు కొట్టాలని చూసి దీనికి అంతం పెట్టాలంటే ఎవరు నిర్ణయానికి రావాలా? నేను ఎవరి పైన వ్యక్తిద్వేషాలు చెప్పడంలే, వ్యక్తిత్వం నాకు కాదు,
మీ మనసు కలత అయ్యింది.
నా మనసు కలిసింది, అది విలువ లేవు, రాజీనామా చేయడం మంచిది అనే ఉద్దేశంలో రాజీనామా చేశాం. ఎలా అధ్యక్షులు అంటారు, ఆయన చెప్పాయి అంటారు. ఫైవ్ మ్యాన్ కమిటీ వేసినారు చంద్రబాబు దగ్గర పోతే ఇలా కొట్లాడితే ఏ ఒక్క రోజైనా మీటింగ్ పెట్టారా? ప్రజల సమస్య అడిగినారా? ఎందుకు చేయడంలే? వాళ్ళ స్వలాభం కోసం మూచిపెట్టుకో పనిచేస్తాంటే మన కళ్ళు మూసుకో ఉండాలా?